ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకునే వాళ్ళు ఏ డే ఆఫ్ పీరియడ్ కలవాలి? దీన్నే మనం ఓవ్యూలేషన్ విండో అంటాం. చాలా మంది ఏమనుకుంటారంటే ప్రతి అమ్మాయికి పదిహేనో రోజు అంటే ఫిఫ్టీన్త్ డేనే ఓవ్యూలేషన్ జరుగుతుంది అనుకుంటారు. కానీ అలా ఉండదు. ఈ ఓవ్యూలేషన్ విండో అన్నది మీ పీరియడ్ లెంత్ బట్టి మారుతూ ఉంటుంది. మీ ఓవ్యూలేషన్ విండో క్యాలిక్యులేట్ చేసుకోవడానికి ఒక సింపుల్ మెథడ్ చెప్తాను, వినండి. సో ఫస్ట్ రూల్, మీ సైకిల్ లెంత్ నుంచి ఫస్ట్ ఫిఫ్టీన్ అన్న నెంబర్ని తీసేయాలి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీకు థర్టీ డే సైకిల్ అనుకోండి, దాని నుంచి ఫిఫ్టీన్ తీసేస్తే ఫిఫ్టీన్త్ అవుతుంది. లేదా థర్టీ ఫైవ్ డే సైకిల్ అనుకోండి, మీరు థర్టీ ఫైవ్ మైనస్ ఫిఫ్టీన్ చేస్తే ట్వంటీ అవుతుంది. మీకు ట్వంటీ ఫైవ్ డే సైకిల్ అనుకోండి, ట్వంటీ ఫైవ్ మైనస్ ఫిఫ్టీన్ చేస్తే టెన్ అవుతుంది. సో ఇది rule number one. So second rule ఏంటి అంటే ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ ఓవ్యులేషన్ కంటే ఒక ఫైవ్ డేస్ ముందు నుంచే భార్యాభర్తలు కలిస్తే ఛాన్సెస్ అన్నవి పెరుగుతాయి. మీకు ఫస్ట్ రూల్ ప్రకారం డే టెన్ వచ్చింది అనుకోండి, సో మీ ఫైవ్ డేస్ నుంచి టెన్ డేస్ మధ్యలో కలవాల్సి ఉంటుంది. రూల్ ప్రకారం మీకు ఫిఫ్టీన్త్ డే వచ్చింది అనుకోండి, టెన్త్ నుంచి ఫిఫ్టీన్త్ వరకు కలవాలి. మీరు ఇలా క్యాలిక్యులేట్ చేసుకుని న్యాచురల్ గా ట్రై చేసినట్లయితే మాత్రం మీకు ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ చాలా హై ఉంటాయి. Thank you.